Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పెళ్ళి అయింది కదా, పెళ్ళి అయితే త్వరగానే ముహూర్తం అయితే సెవెన్కే. ఇంకా పెళ్ళి అయిన తర్వాత నైట్కి ఇంకా డీజే అయితే పెట్టారు. వన్ లెవెన్కి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా తెల్లవారు వరకు డీజే ఉంటూనే ఉంది. ఇంకా రాంప్రసాద్ బాబాయి అందరూ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క అందరూ అయితే ఉన్నారు. నైట్ అంతా ఉన్నారు. నైట్ అంతా డ్యాన్సెస్ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా రాంప్రసాద్ బాబాయ్ కూడా అందరితో చక్కగా అయితే కలిసిపోయాడు. ఇంకా అందరితో చక్కగా డ్యాన్సెస్ అయితే కూడా చేస్తున్నారు. ఇంకా చూడండి, ఇంకా అందరూ బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా తెల్లవారులు అయితే డ్యాన్సెస్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మా నాన్నను కూడా మా మావయ్య అయితే పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అయితే తీసుకొని వెళ్ళి ఇద్దరు డ్యాన్సెస్ అయితే బాగా చేశారు. ఇంకా మా నాన్న హ్యాపీ, ఫుల్గా హ్యాపీ ఫ్రెండ్స్. ఇంకా మా నాన్న వాళ్ళ అత్తవారూరు, మా చెల్లి వాళ్ళ అత్తవారూరు ఒకటే ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు కూడా పెళ్ళికొడుకు వాళ్ళు కూడా మా రిలేటివ్సే. ఇంకా పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నైట్ అంతా డీజేలు, డ్యాన్సులు. ఇంకా నేనైతే కారులో అయితే కూర్చున్నాను. తర్వాత అయితే లెగిసి ఇంకా వచ్చి ఇంకా కొంచెంసేపు అయితే చూశాను నేను మా అక్కమ్మ. ఇంకా తర్వాత అయితే మేము వెళ్ళిపోయాం. తెల్లవారులు అయితే మేమైతే ఉండలేదు. ఇంకా నేను మా అక్కమ్మ అయితే వెళ్ళిపోయాం. ఇంకా వాళ్ళ డాడీ, మా హస్బెండ్, ఇంకా అందరూ అయితే తెల్లవారులు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మిస్ అయిపోయాం. మేము ఎందుకు మిస్ అయ్యాము రానున్న నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళైతే మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, మా కావ్య అందరూ చూడండి. అస్సలు వీళ్ళు కూడా అసలు వీళ్ళు ఊపు అయితే అస్సలు తగ్గలేదు ఫ్రెండ్స్. మార్నింగ్ ఫైవ్ వరకు వీళ్ళు డ్యాన్సెస్ ఇలానే చేస్తూనే ఉన్నారంట. ఇంకా నేనైతే మీతో పాటు వీడియోలు ఇలా చూడడమే కానీ నేను కూడా ఇంకా రాంప్రసాద్ బాబాయ్తో మా ఫ్రెండ్ అదే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే డ్యాన్సెస్ చేయమని అడిగారంట. ఇంకా మా హస్బెండ్ అయితే బాబాయ్ని వెళ్ళి ఒక డ్యాన్స్ అని అడిగితే సరే అని ఇంకా బాబాయ్ కూడా అందరితో ఎంత చక్కగా అయితే కలిసిపోయారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారంటే వా ఇంకా పల్లెటూరులో ఇట్లానే పెళ్ళి అయితే ఇట్లానే ఉంటుంది కదా. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా నాకైతే పల్లెటూర్లు పెళ్ళిళ్ళు అంటే చాలా మస్తు ఇష్టము. కానీ నేనైతే ఎంజాయ్ అయితే చేయలేకపోయా. ఇంకా మా తమ్ముడు చూడండి అందులో ఎలా అయితే డ్యాన్సెస్ చేస్తూనే ఉన్నాడో వాడైతే. ఇంకా మార్నింగ్ ఇంకా వాళ్ళు చూడాలి, నైట్ అంతా డ్యాన్సెస్ చేస్తూనే ఉన్నారు కదా. ఇంకా మార్నింగ్ బాగా అలసిపోయారు.
ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా కావ్య వాళ్ళు చూడండి, అస్సలు వీళ్ళైతే డ్యాన్సెస్ అస్సలు ఆపలేదంట ఫ్రెండ్స్. ఇంకా నేను వీడియోలో చూస్తుంటుంటే అసలు వాళ్ళకి వాళ్ళకి అసలు అలుపు రాలేదా, కాళ్ళు నొప్పులు రాలేదా అనుకున్నాను. కానీ వాళ్ళైతే మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. ఇంకా ఇలాంటివి రా ఇంకా మళ్ళీ ఎప్పుడో కదా, ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇంకా వాళ్ళు మస్తుగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఇక్కడ కూడా చూడండి, అందరూ భలే ఎంజాయ్ చేశారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోని ఇంకా నలుగురు అయితే చూస్తారు ఫ్రెండ్స్. మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నాకైతే వీడియోస్ పెట్టాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఎడిట్ చేయడానికి టైం పడుతుంది. ఇంకా నేనైతే మెల్లమెల్లగా ఇంకా రోజుకొకటి పెడతానే ఉంటాను. ఇంకా కారులో నుంచి మా చెల్లిని, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా తీసుకొచ్చారు. ఇంకా మా పిన్ని, మా నాన్న, మా అమ్మ, ఇంకా అందరూ, మా మావయ్య, మా అత్త అందరూ అయితే, మా చెల్లి వాళ్ళ అత్త మావయ్య కూడా అందరూ అసలు డ్యాన్సెస్ వాళ్ళు కూడా మార్నింగ్ ఫైవ్ వరకు అట్లా చేస్తూనే ఉన్నారండి ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ ఆనందం చూడండి. ఇంకా ఇట్లాంటివి ఇంకా మళ్ళీ మళ్ళీ పదే పదే రావు కదా. ఇంకా ఇది మన ఇంట్లో పెళ్ళి కాబట్టి ఇంకా వాళ్ళకి ఇంకా ఇంకా స్వాతంత్రంగా చేశారు. ఇంకా డ్యాన్సెస్ అయితే పెళ్ళికొడుకు చేపిస్తూ ఉన్న మా చెల్లికైతే సిగ్గు, ఫస్ట్ నుంచి ఎప్పుడు ఎక్కడ చేయదు కాబట్టి ఇంకా ఆ పిల్ల చేయాలంటే చాలా సిగ్గుపడింది. ఇంకా పెళ్ళి చాలా చక్కగా ఎంతో బాగా అయిపోయింది. ఏ గొడవలు ఏమీ లేకుండా చక్కగా అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు డ్యాన్సెస్ చూడండి ఎలా చేస్తున్నారో. ఇంకా ఇక్కడ రాంప్రసాద్ బాబాయ్తో వాళ్ళ మేనకోడళ్ళు అందరూ అయితే చేస్తున్నారు. ఇంకా నేను వాయిస్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, లేకపోతే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని. ఇంకా మీరైతే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా అందరూ ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు. వీళ్ళందరూ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా డ్యాన్సెస్ అయితే చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఎప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. Okay friends, bye.